హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బయట వడలంటే చాలామంది ఇష్టపడతారు. మన ఇంట్లో కూడా అదే రీతిగా ఇంట్లో కూడా ఇంకా టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను పప్పు ఒక గ్లాసున్నర పప్పు తీసి నైట్ అంతా నానబెట్టి ఉదయాన్నే ఇలా బాగా పిసికి కడగాలండి. పొట్టంతా శుభ్రంగా పోతుంది, దాంట్లో ఉన్న మురికి కూడా శుభ్రంగా పోతుందనమాట. ఇలా కడిగి వంచేసుకోవాలి. చూడండి, ఇలా ఇంత శుభ్రంగా కడుక్కోవాలి. కొద్దిగా పొట్టున్నా పర్వాలేదండి. తర్వాత మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మినపప్పు వేసుకొని పట్టాలండి. దీంట్లో నేను ముందుగానే బియ్యం కూడా వేసానండి. ఈ బియ్యం వేయటం వల్ల కూడా ఆయిల్ ఎక్కువగా పీల్చదనమాట. తగినంత సాల్ట్ వేసి మనం మధ్య మధ్యలో ఆగుతూ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం చూడండి, పల్లీలు పచ్చిమిర్చి వేయించుతున్నాను. ఇలా మనకి ఇలా పట్టుకోవాలండి. ఇంత గట్టిగా ఉండాలి వడలకి. అప్పుడే వడలు కూడా చాలా మంచిగా వస్తాయి, ఆయిల్ పీల్చదు, టేస్ట్గా ఉంటాయి అన్నమాట. తర్వాత ఇక్కడ కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ముందుగా మీ చట్నీకి వేయించుకున్నాం కదా, మిక్సీ జార్లో వేసి తగినంత సాల్ట్ వేసి జీలకర్ర కూడా వేసేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత తాలింపు కోసం 2 ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసానండి. కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుందన్నమాట. తాలింపులో వేసి చేస్తే తర్వాత తాలింపు అయిపోయిన తర్వాత చట్నీలో వేసేస్తే మొత్తం కలుపుకుంటే అండి, ఇది ఇడ్లీకి బాగుంటుంది, వడల్లోకి బాగుంటుంది, దోశల్లో కూడా చాలా బాగుంటుందండి. కొత్తిమీర ఇలా తాలింపు వేసేస్తే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చట్నీ అయితే సూపర్ ఉంటుందన్నమాట. ఒకసారి ఇలా మీరు ట్రై చేయండి. తర్వాత ఇది పక్కన పెట్టేసి ముందుగా మనం మొత్తం కలిపి పెట్టుకున్నాం కదండి, మనం చేతులకి తడి చేసుకొని ఇలా ఆయిల్ పేపర్ ఉంటే ఆయిల్ కవర్ ఉంటుంది కండి, ఆ కవర్ మీద ఇలా పెట్టేసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా ఇలా కాల్చుకోవాలి. చూడండి, బయట కంటే ఇంట్లో ఎంతో టేస్టీగా ఉండే ఈ వడలను మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.